Hello అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన వీడియో వచ్చేసి టమాటో రసం చేస్తున్నానండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. దీనికి నేను అరకిలో టమాటాలు తీసుకున్నాను. టమాటాలు మునిగేంత వరకు వాటర్ వేసుకోండి. ఆ తర్వాత కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకోండి. చాలా కొద్దిగా తీసుకోండి చింతపండు. తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలండి. ఇలా టమాటాలు మనకు పొరలు పొరలుగా వచ్చేసేయాలి. ఆ పై పొర మొత్తం తీసేసి ఈ టమాటో రసం చేస్తామన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా టమాటో పై పొట్టు మొత్తం వచ్చేసేయాలి. అంతవరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా పై పొర మొత్తం ఇలా తీసేసుకోవాలి. అన్ని టమాటోలకి ఇలాగే పైన పొట్టంతా తీసేసేయండి. చూడండి, ఇక్కడ మొత్తం తీసేసానండి, పొట్టంతా తీసేసాను. తీసేసి చూడండి, ఈజీగా వచ్చేస్తుంది పొట్టంతా. తర్వాత కొంచెం చల్లనీళ్ళు పెట్టి టమాటోలు చల్లారనిచ్చిన తర్వాత మనము ఒక మ్యాషర్తో మ్యాష్ చేసుకోవాలండి. ఈలోపు ఈ టమాటోలు చల్లారేలోపు మనము ఇందులోకి మసాలా రెడీ చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు అండ్ నాలుగైదు ఎండుమిరపకాయలండి. సో ఇప్పుడు ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఫస్ట్ ధనియాలని దోరగా వేయించుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మిగతా జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ కూడా ఇందులోనే వేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేయాలండి. ఆ వేడికే ఇవి కొంచెం వేడెక్కుతాయి, సరిపోతుంది మనకి. తర్వాత కోర్స్గా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, టమాటాలు కూడా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు నేను ఒక మజ్జిగ కవ్వంతో ఇలా మ్యాష్ చేస్తున్నాను. మ్యాషర్తో కూడా చేసుకోవచ్చు, లేకపోతే చేత్తో కూడా మ్యాష్ చేసుకోవచ్చు అండి. ఈజీగా మ్యాష్ అయిపోతాయి. బాగా ఉడికించుకున్నాం కదా. ఈ పొట్టు లేకుండా చాలా బాగుంటుందండి ఈ రసము. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసే విధంగా కాకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ కంపల్సరీ నచ్చుతుంది. వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఈ రసంని స్టవ్ పై పెట్టేసుకుందామండి. స్టవ్ పై పెట్టేసి ఇప్పుడు మనం రెడీ చేసుకున్నాం కదా మసాలా పొడి, అది టమాటో రసంకి యాడ్ చేసేసేయండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అండి. ఇవి రెండు కూడా యాడ్ చేసి టమాటో రసంని మ మరగనివ్వాలి. ఎక్కువ మరగనివ్వద్దండి.
ఒక టీ స్పూన్ కారం కూడా వేస్తున్నానండి. ఎండుమిర్చి నాలుగే వేసాం కాబట్టి కారం కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి, ఒక రెమ్మ కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయండి. ఇలా కొత్తిమీర కరివేపాకు కూడా రసంలో మరిగితే ఆ ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, ఇలా మరగనివ్వాలి. ఒక పొంగు వచ్చి కొద్దిసేపు ఇలా ఇలా మరగాలండి. ఇలా బాయిల్ కాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఎక్కువసేపు మరగనిస్తే టేస్ట్ అస్సలు బాగోదు. రసం చేసేటప్పుడు ఇదొక్కటి కేర్ఫుల్గా ఉండాలండి. సో మరిగిపోయింది కదా, ఇప్పుడు పోపు రెడీ చేసుకుందాము. ఒక చిన్న కడాయి పెట్టేసి రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేయండి. ఇలా కొత్తిమీర లాస్ట్లో యాడ్ చేయడం వల్ల స్మెల్ బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ పోపుని ఈ రసంకి యాడ్ చేసేద్దాము. పోపు కూడా అదిరిపోయిందండి, స్మెల్ అదిరిపోయింది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. సో కంపల్సరీ ఇంట్లో అందరూ ట్రై చేస్తారు కదా. I hope మీ ఇంట్లో అందరికీ నచ్చుతుందండి. అన్నంలో వేసుకొని తినడమే కాదు, గ్లాసులో పోసుకొని కూడా తాగేస్తారు. ఇప్పుడు ఈ టమాటా రసాన్ని నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. కలర్ఫుల్గా ఉందండి, కలర్ఫుల్గా ఉంది, టేస్టీగా కూడా వచ్చింది. సో ఫ్రెండ్స్, అందరూ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ మీకు నేను ప్రజెంట్ చేస్తాను. నేను సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తాయండి. బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అండ్ మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు బాయ్.